హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ పుల్లగూర చూపిద్దామని చూపిస్తున్నాను. సో దానికి కావాల్సిన రెసిపీ, కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆనియన్స్, టమోటోస్, పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తున్నాను కదండి, కానీ చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. టెన్ మినిట్స్లో అయిపోతుందండి. సో చూడండి, దానికి కావాల్సింది వంకాయలు, బెండకాయలు. చిత్తూరులో ఫుల్ ఫేమస్ అండి. చిత్తూరు సైడ్, విలేజ్ సైడ్ ఉన్న వాళ్ళకైతే పుల్లగూరలు తెలియకుండా అసలు ఉండదు. మేము ప్రాపర్ చిత్తూరు సైడ్ అని చెప్పాం కదా, సో దాన్నే ఫాలో అవుతున్నాము. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సంగటికి, వేడివేడి సంగటికి అండ్ ఇట్లా వర్షాకాలం టైంలో బెస్ట్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది. వేడి వేడి సంగటి, వేడి వేడి పుల్లగూర వేసుకుని తింటుంటే స్వర్గం అనుకోవాలో అలా ఉంటుంది. చాలా సింపుల్, టెన్ మినిట్స్లో అయిపోతుంది. సో ఫాలో అయిపోండి. సో ఫస్ట్ కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడయ్యాక వెంటనే మనము కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, వెల్లుల్లి ఇవి వేసేసుకోవాలన్నమాట. ఇది వేసుకొని కొద్దిగా అది వేగాక అప్పుడు మనము కట్ చేసుకో పెట్టుకున్న వంకాయలు, బెండకాయలు తీసుకో తీసుకొని వేసుకోవాలి దీంట్లో. మీరు ఆ కాంబినేషన్ వంకాయలు, బెండకాయలు ఎలా కాంబినేషన్ అంటే మీకు ఏది ఎక్కువ కావాలో దాన్ని బట్టి తీసుకొని వేసుకోవచ్చు అండి మీరు. సో మేము బెండకాయలు ఒక ఫోర్ బెండకాయలే తీసుకొని దాన్ని కట్ చేసి పెట్టుకున్నాము. బెండకాయలు మీరు ముఖ్యంగా ఏం చేయాలంటే కడిగి డ్రై చేసి పెట్టుకొని ఒక క్లాత్తో తుడిచి పెట్టేసుకొనేసి కట్ చేసి పెట్టుకోవాలి. దాన్ని అది కొద్దిగా జిగురు జిగురుగా ఉంది అంటే మాత్రం కర్రీ కూడా జిగురు జిగురుగానే ఉంటుంది. ఇది సిటీలో, టౌన్లో పెరిగిన వాళ్ళు చేసుకుంటారేమో నాకు తెలియదు, కానీ మా పేరెంట్స్ వాళ్ళ చిన్నప్పుడు వాళ్ళ మా అమ్మమ్మ, మా నాన్నమ్మ సైడ్ వీళ్ళందరూ ఇది చేసేవాళ్ళు. సో మా నాన్న వాళ్ళకి ఇవన్నీ ఇష్టం. సో మా అమ్మ చేసి పెట్టేదన్నమాట. ఇలాంటి సీజన్ అప్పుడు చాలా బాగుంటుంది. సో ఇది కూడా ట్రై చేయండి. ఇలా ఇలాంటి సీజన్ అప్పుడు వర్కౌట్ అవుతుంది. ఎస్పెషలీ సంగటికి అల్టిమేట్ కాంబినేషన్ అండి. సో చూసారా, కొద్దిగా వేగాక వంకాయ వేసుకున్నాము, బెండకాయలు వేసుకున్నాము. అది కొద్దిగా వేడై మగ్గాక పసుపు, ఉప్పు అన్నీ ఇప్పుడే వేసేసుకుంటున్నాము. బాగా మగ్గాలి. కొద్దిగా మగ్గాక తర్వాత మనం టమోటోస్ వేసుకోవాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ లేదంటే ఒక ఫోర్ మినిట్స్ బాగా మగ్గిందంటే సరిపోతుందండి. చాలా చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా తొందరగా అయిపోతుంది కూడా. సో చూస్తున్న ఈ వీడియోలో చూస్తున్నట్టు ఫాలో అవ్వండి, మీకు తొందరగా కూడా అయిపోతుంది. సో మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సో నేను ఎన్ని వీడియోస్ పెట్టానో అన్ని సబ్స్క్రైబర్సే ఉన్నారు. నాకు రీచ్ పెరగాలి అని కాదు, నేను ఎవరికి ఛానల్ రిలేటెడ్ మా వాళ్ళకు కూడా తెలియదండి ఛానల్ రిలేటెడ్.
సో మీరు ఆడియన్స్గా మీకు నచ్చి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఒక విష్తో నేను మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. సో చూసారా, టమోటో వేసిన తర్వాత బాగా మగ్గాలి. ఒక ఫైవ్ మినిట్స్లో బాగా మగ్గుతుంది. తర్వాత ఇది మగ్గాక మనము ఇది మునిగేంత వరకు, కర్రీ వేగిందంత మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఒక ఇంకొక ఫైవ్ మినిట్స్లో ఇది బాగా గట్టిపడిపోతుందండి, అంటే దగ్గరకు అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఉడికేటప్పుడే కొద్దిగా చింతపండు వేసుకోవాలండి, చాలా కొద్దిగా. ఇప్పుడు వీడియోలో చూపిస్తాను చూడండి ఎంత చింతపండు, చాలా చాలా కొద్దిగా తీసుకున్నాము. తీసుకొనేసి రెండు పాయల్లాగా అనుకోండి, రెండు పాయల్లాగా తీసుకొని దాన్ని వేసేసుకున్నాము. ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడకబెట్టాము, అంతే. అప్పటికే వాటర్ బాగా ఉడు ఉడికేస్తుంది అనమాట. వంకాయ బెండకాయ అంతా ఈ వాటర్లో ఉడికేసి బాగా దగ్గర పడిపోతుందండి. తర్వాత దీన్ని బాగా మనము ఎనిపేసుకోవాలండి. ఎనిపేసుకుంటే మీరు చూస్తున్నది చూస్తున్న వీడియో చూస్తున్న ఇమేజ్లో ఉన్నట్టయితే ఉంటుంది. ఇదే మీకు పులగూర.